గుంటూరు సిటీకి దగ్గరలో అండి ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇది ఒక ఓపెన్ సైట్ అండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. అంటే మనకి ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే అంకిరెడ్డిపాలెం అండి. ఇక్కడ మనకి 79.5 సెంట్ల ల్యాండ్ అయితే వస్తుందండి. బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే అండి ఒక గజం వచ్చేసి 21,000 పైన అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి ఒక గజం 10,000కి అయితే రాబోతుంది. చాలా మంచి ప్రాపర్టీ అండి. నేషనల్ హైవేకి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ. మనకి నియర్ బై చూసుకుంటే అండి మనకి సరౌండింగ్స్ అంతా కూడా మనకి వెంచర్స్ అయితే ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి మనకి 79.5 సెంట్లు అండి. అండ్ మన గజాల్లో చూసుకుంటే కనుక 3847 గజాలండి. ఒక గజం వచ్చేసి మనకి 10,000 అయితే పడుతుంది ఆక్షన్లో. అక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి మనకి 21,000 అయితే ఉంటుందండి. సగానికి సగం తక్కువకి వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో కనుక. సో ఎవరైనా మంచి ఇన్వెస్ట్మెంట్ చేసి వెంచర్స్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల అంటే మనకి నవంబర్ 28వ తారీఖున లాస్ట్ డేట్ అండి. 29న అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి టోటల్గా మనకు వచ్చేసి 3,80,00,000 అండి. ఈ స్టార్టింగ్ ప్రైస్ మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. 3,80,00,000 అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. గుంటూరులో అండి మనకు ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మనకి చుట్టూ కూడా మంచి గోడౌన్స్ అయితే ఉంటాయన్నమాట, కమర్షియల్గా యూస్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి అంకిరెడ్డిపాలెం అండి. మనకి చిలకలూరుపేట వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఒక 400 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 254 గజాల ల్యాండ్ అయితే ఉందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందండి. పక్కనే మనకి కోల్డ్ స్టోరేజ్ అంతా కూడా మనకి కమర్షియల్ ఏరియా ఇదంతా కూడా. సో ఎవరైనా కమర్షియల్గా యూజ్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీరు చూస్ చేసుకోవచ్చండి. 254 గజాలు ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇంకా ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. ఈ నెల అంటే మనకి నవంబర్ 27 తారీఖు లాస్ట్ డేటు, 28వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 39 లక్షలు అండి. 39 ల్యాక్స్కి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కానీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.
గుంటూరు సిటీకి దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీని లొకేషన్ వచ్చేసి మనకి పెద్ద పలకలూరు విలేజ్ అండి. మనకి తురకపాలెం వెళ్ళే రోడ్లో అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 1 ఎకరా 79 సెంట్లు అండి. అంటే మన గజల్లో చూసుకుంటే 8663 గజలండి. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు సిటీకి గుజ్జనగుండ్ల ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ తురకపాలెం రోడ్ అయితే ఉంటుందన్నమాట. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీని మనకి బ్యాంక్ ఆక్షన్లో 7,07,50,000కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనం గజం వాల్యూ చూసుకుంటే మనకి 8,200 అయితే పడుతుందండి. అక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి మనకి 20,000 అట్లా ఉంటుంది. అంటే మనకి మొత్తం ఇక్కడ 8,663 గజాలు అయితే ఉంది. చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుందని మిస్ చేసుకోవద్దు. గుంటూరు సిటీకి వచ్చి చాలా దగ్గరగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాను. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి గుజ్జనగుండ్ల డిమార్ట్ దగ్గరలో అంటే మనకి స్తంభాల గరువులో ఒక మంచి G+1 house అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్ ఎన్ని కూడా ఉంటాయి చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ అండి మనకి 426 గజాలు అయితే వస్తుందండి. నార్త్ అండ్ సౌత్ అయితే వస్తుంది అన్నమాట ప్రాపర్టీ. సో మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అయితే వస్తుందండి స్తంభాల గరువులో. సో G+1 అండి. మీరు హౌస్ అయితే చూడొచ్చు, చాలా బాగుంది. అన్ని ఫెసిలిటీస్కి చాలా దగ్గరగా ఉంటున్న ప్రాపర్టీ అండి ఇది. అటు మనకి గుజ్జంగుల డిమార్ట్కి, ఇటు మెయిన్ రోడ్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. స్కూల్స్, కాలేజెస్కి అన్నిటికీ చాలా దగ్గరగా ఉంటున్న ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో రావడం అనేది జరిగిందండి. 426 గజాల ప్రాపర్టీ అండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి నవంబర్ 27 అండి. మనకి 28వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ 27 తారీఖు లాస్ట్ డేటు. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 1,70,80,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి 1,70,80,000 అనేది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తుంది మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.
గుంటూరు సిటీలో అండి మనకి బ్రాడీపేట్ ఏరియాలో ఒక మంచి G+5 building అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది మనకి బ్రాడీపేట్ 6/13లో అయితే వస్తుందండి బిల్డింగు. సో మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట. ఇందులో మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్స్లో అయితే మనకి 3 BHK flats అయితే ఉన్నాయండి. అంటే మనకి ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. అలాగే ఫోర్త్, ఫిఫ్త్ ఫ్లోర్స్లో మనకి గెస్ట్ హౌసెస్ అయితే ఉన్నాయండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 7,44,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 7,44,00,000. ఈ ప్రాపర్టీ మనకి 536 గజాలు అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది అనమాట అపార్ట్మెంట్. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేట్ వచ్చేసండి మనకి 28 నవంబర్ అండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. రాజధాని అమరావతి ఏరియాలో అండి మనకు ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఈ ప్రాపర్టీ హైలైట్ చూసుకుంటే అండి మనకి అమరావతి హైకోర్టుకి జస్ట్ ఒక 7 కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే మనకి అమరావతిలోని సిఆర్డి ఆఫీస్కి జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అమరావతి న్యూ సెక్రటరియట్కి జస్ట్ ఒక 6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అలాగే క్వాంటమ్ వ్యాలీకి జస్ట్ ఒక 8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసండి సెకండ్ పూలింగ్కి రెడీగా ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చి మనకి పెద్ద పరిమి విలేజ్లో అయితే వస్తుందన్నమాట. అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. అటు యూనివర్సిటీస్కి, ఇటు రాజధాని ఏరియాలోని అన్ని ప్రైమ్ ఏరియాలకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది ప్రాపర్టీ అండి ఈ పెద్ద పరిమి విలేజ్ అనేది. సో ఇక్కడ మనకి మొత్తం అండి 5 ఎకరాల 30 సెంట్లు అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఇది మనం గజాల్లో చూసుకుంటే కనుక 25,640 గజాలండి. ఇంకా ఈ ప్రాపర్టీని మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల అంటే మనకి నవంబర్ 27వ తారీఖు లాస్ట్ డేట్ అండి. 28న అయితే ఆక్షన్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 8,69,51,000 అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. సో మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, మనం ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది డిఫరెన్స్ అయితే ఉంటుంది, అంటే ఇంక్రీజ్ అవుతుంది అనమాట.
అంటే మనం గజం లెక్కన చూసుకున్నా కూడా మనకి గజం వచ్చేసి 3400, 500 అట్లా పడుతుందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి రాజధాని ఏరియాలో ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మంచి రెంట్స్ వచ్చి ఒక సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆప్షన్లో. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి G+1 house అండి. అలాగే ముందరైతే మనకి కమర్షియల్ స్పేస్ అయితే ఉంటుంది. 2 షట్టర్ షాప్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి రావడం జరిగిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే కనుక నెహ్రూ నగర్లోని మనకి బొమ్మరిల్లు అపార్ట్మెంట్కి ఆపోజిట్లో అయితే వస్తుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఫేసింగ్ చూసుకుంటే హౌస్ వచ్చేసి మనకి సౌత్ అండ్ ఈస్ట్ ఫేసింగ్తో అయితే వస్తుందండి. అలాగే మనకి షాప్స్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్తో వస్తుందన్నమాట. ముందర షాప్స్ చూడొచ్చు. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా చాలా మంచి రెంట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి మనకి 100 గజాల్లో అయితే వస్తుందండి, 100 స్క్వేర్ యార్డ్స్. ఇది కార్నర్ బిట్ అండి. మనకి 2 సైడ్స్ అయితే రోడ్డు అయితే ఉంటుందన్నమాట. మీరు వీడియోలో చూడొచ్చండి ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో అండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 69 లక్షలు అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 69 లక్షల నుంచి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మనకి ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది కొంచెం అనేది. సో చాలా మంచి ప్రాపర్టీని మంచి రెంట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి నవంబర్ 25వ తారీఖు అండి. 26వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ 25 లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. గుంటూరులో అండి మనకి ఏటుకూరు రోడ్లో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆప్షన్లో. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి ఏటుకూరు రోడ్లో అయితే వస్తుందండి. కోనేటి రోడ్డు అంటారు. బాబు బిర్యానీ పాయింట్ ఉంది కానీ దానికి బ్యాక్ సైడ్లో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ. మీరు ప్రాపర్టీ చూడొచ్చు. ఇది ఒక కమర్షియల్ బిల్డింగ్ అండి, G+1. దీనిలో ఒక చిన్న మిల్ అయితే నడిచేదండి ఇదివరకు. ప్రజెంట్ అయితే ఆక్షన్లో ఉంది కాబట్టి సీజ్ చేస్తుంది ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ మనకి 261 గజాలు అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. 46 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్.
ఇక ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే మనకి 1,90,00,000 అండి. ఇది మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే 1,90,00,000. ఇంకా ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ 7వ తారీఖు అండి. మనకి 9వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ 7వ తారీఖు లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. రెంట్కి ఇచ్చుకున్నా కూడా మనకి మంచి రెంట్స్ అయితే వస్తాయండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associates యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. గుంటూరులో అండి మనకు ఒక మంచి ఓపెన్ సైట్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరులోనే మనకి సత్తెనపల్లి వెళ్ళే రోడ్డుకి జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. నల్లపాడు ఏరియాలో అయితే వస్తుందండి ఈ ల్యాండ్ వచ్చేసి. ఇక్కడ మొత్తం చూసుకుంటే మనకి 535 గజాల ల్యాండ్ అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో ఈ నెల అంటే మనకి నవంబర్ 27వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 28వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ 27 లాస్ట్ డేటు. సత్తెనపల్లి వెళ్ళే రోడ్డుకి జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. నల్లపాడు ఏరియాలో అయితే వస్తుందన్నమాట. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇది మనకి అంకిరెడ్డిపాలెం శివార్ల కిందకైతే వస్తుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 86 లక్షలు అండి స్టార్టింగ్ ప్రైజు. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి 86 లక్షలు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలనుకుంటే మా Dream House Associates యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. గుంటూరులో అండి ఒక మంచి లొకేషన్లో ఒక మంచి సైట్ అయితే సేల్కి వచ్చింది. ఇది ఒక రెసిడెన్షియల్ సైట్ అండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి. మనకి బ్యాంక్ ఆప్షన్ సేల్కి అయితే వస్తుంది. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి గుంటూరులోని ఎన్జిఓస్ కాలనీ అండి. సో అన్నిటికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. రైల్వే స్టేషన్కి, మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఎన్జిఓస్ కాలనీలో అయితే వస్తుందన్నమాట. చుట్టూ అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్ అన్నీ చూడొచ్చండి. మంచి రెసిడెన్షియల్ ఏరియా ఇదంతా కూడా. ఇక్కడ మొత్తం మనకు వచ్చేసి 800 గజాలు అయితే ఉందండి నార్త్ ఫేసింగ్. ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే మనకి 45,000 నుంచి 50,000 దాకా అయితే ఉందండి ఒక గజం వచ్చేసి.
మార్కెట్ వాల్యూ లెక్కేసుకున్నా కూడా మనకి 4 కోట్ల దాకా అయితే వస్తుందండి ఈ ప్రాపర్టీ. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి 2,02,00,000కైతే స్టార్ట్ అవుతుంది ప్రైస్ అనేది. 800 గజాలండి. మనకి స్టార్టింగ్ ప్రైస్ 2,02,00,000 అనేది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా చాలా తక్కువకైతే ఈ ప్రాపర్టీ సేల్కి అయితే వస్తుంది. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి డిసెంబర్ 8వ తారీఖు అండి. మనకి 10వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ 8 last date. ఇక మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చు. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాం. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి పట్టాపురం మెయిన్ రోడ్డుకి పక్కనే అండి ఒక మంచి 3 BHK flat అయితే సేల్కి వచ్చింది. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి, ఏరియా కూడా చూడొచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే 3 BHK flat అయితే ఉంటుందండి. మనకి ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్ చూసుకుంటే కనుక పట్టాపురం కంకరగుట్ట బ్రిడ్జ్ దాటి కొంచెం ముందుకు వస్తే అండి మనకి మీనాక్షి చైల్డ్ కేర్ హాస్పిటల్ అయితే ఉంటుందన్నమాట. దాని పక్కనే ఈ అపార్ట్మెంట్ అయితే వస్తుంది. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే ఉంటుందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫ్లాట్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ ప్రాపర్టీ ఒక SFT చూసుకుంటే మనకి 1410 SFT అండి, అంటే 1410 SFT. Undivided share వచ్చేసి మనకి 63 గజాలు అయితే ఇస్తానండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్ కావడం జరిగింది. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే అండి 56,89,000 స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ 9వ తారీఖు అండి. మనకి 10వ తారీఖునైతే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ 9వ తారీఖు లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.